Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? Good morning friends. ఈరోజు ఆకుకూరలు తీసుకున్నానండి. ఫోర్ డేస్ నుంచి మాకు ఆకుకూరలు చేతన అయితే రావట్లేదు అనమాట. ఇంకా అసలు ఎలా ఉందండి నా పరిస్థితి, ఆకుకూరలు ఆకుకూరలు అని అంతేనండి, అలవాటు పడిపోయామనుకోండి. ఆకుకూర ఒక పూట రెండు పూటలు తినకపోయినా కూడా ప్రాణం విలా విలాలాడిపోయినట్లు ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు అయితే వచ్చేసేసారా, ఇంకా అన్ని కూరలు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా కానీ ఈ కొత్తిమీర ఉందండి, దాన్ని క్లీన్ చేసుకుంటున్నానా, ఎంత పిచ్చాకులు ఉన్నాయంటే, డస్ట్ ఉందంటే బాబోయ్. సగం నాకైతే ఆ కొత్తిమీర క్లీన్ చేయడానికే నిజంగా ఒక అరగంట అయితే పట్టిందండి. ఎందుకంటే సన్నటి గడ్డి ఉంటుంది కదా, గరిక అంటారు, అదైతే ఉందన్నమాట. మరి ఇంకొక్కొక్క ఆకు చూసి తీసి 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 టైం అంతా దానికే పోయిందండి ఈరోజు నాకు పని అయితే మటుకి. ఇంకా ఫ్రెష్గా ఉంది కానీ కొత్తిమీర అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. కొత్తిమీర పచ్చడి చేసుకుందామా అనిపించేటట్టు అలా అస్సలు అనిపించేసింది. కొత్తిమీర పచ్చడి ఎంతమందికి ఇష్టం అబ్బా, కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో కొత్తిమీర పచ్చడి వేసుకొని తింటే ఉంటుందబ్బా, ఇంకా దోశల్లోకైనా కూడా అసలు ఎంత బాగుంటుందో తెలుసా. ఇంకా తోటకూర కట్ట కూడా తీసేసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్.